ఉద్యోగ మిత్రులందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ప్రతి సంవత్సరం తమ లైఫ్ సర్టిఫికేట్లు జనవరి మరియు ఫిబ్రవరి మాసంలో ట్రెజరీకి సమర్పించవలసి ఉంటుంది. అలాగే 2026 సంవత్సరంలో కూడా జనవరి, ఫిబ్రవరి మాసములలో మాత్రమే లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించవలసి ఉంటుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లు 2026 సంవత్సరానికి సంబంధించిన లైఫ్ సర్టిఫికేట్లు ఇప్పటి నుంచే ఇవ్వడం ప్రారంభించారు. అందుకు గాను బ్యాంకు వారు, పోస్ట్ ఆఫీస్ వారు లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించవలసిందిగా ప్రకటనలు చేయుచున్నారు. పోస్ట్ మ్యాన్లు అయితే ఇంటింటికి తిరిగి లైఫ్ సర్టిఫికేట్లు తీసుకుంటున్నారు. దాంతో రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు అవగాహన లేక వారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లతో పాటే పోస్ట్ మ్యాన్లకు తమ లైఫ్ సర్టిఫికేట్లు ఇచ్చేస్తున్నారండి. అలా ఇచ్చినవి చెల్లవు. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు అయితే ఇది గమనించవలసిన విషయం అండి. కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఎవరు కూడా దయచేసి 2025 డిసెంబర్ 31వ తేదీ లోపు తమ లైఫ్ సర్టిఫికేట్లు ఇవ్వవద్దని సూచిస్తున్నామండి. ఒకవేళ ఇచ్చినా అవి చెల్లవు. మార్చి నెల నుంచి వారి పెన్షన్ ఆగిపోతుంది. మరలా తిరిగి 2026 జనవరి, ఫిబ్రవరి మాసంలో లైఫ్ సర్టిఫికేట్లు ఇవ్వాల్సి ఉంటుంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నామండి.